ఇవన్నీ సొల్లు కబుర్లు. 5,000 మందికి అక్కడ ఏర్పాట్లు చేశారు. చంద్రబాబు మాట్లాడేటప్పుడు 3,000 మంది ఉంటారు. చంద్రబాబుకి ఆయన హృతిక్ రోషన్ అంటే ఓ జగబడి వచ్చేటకి ఈ సొల్లు గారిని నా చిన్నప్పటి నుంచి చూసి చూసి సొల్లు కబుర్లు, సొల్లు పురాణం ఇవన్నీ విని విని మా వాళ్ళకి చెవుల్లోంచి రక్తం గారింది. చంద్రబాబుని పట్టించుకున్నాడు గుడివాళ్ళు ఎవడు ఉండడు.
అంటే మీరేమో ఏమీ లేదంటున్నారు. ఒక పక్కన బాలశౌరి గారేమో జనసేనలో చేరుతున్నారు, పార్థసారథి గారేమో టీడీపీలో చేరుతున్నారు. ఎందుకని ఇట్లా వెళ్తూ ఉన్నారు వాళ్ళు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను టీవీలో, నువ్వు ఏ టీవీ? 10 TV. నిన్ను తీసేస్తే నువ్వు ఎక్కడ చేరుతావు? ఏదో ఛానల్ చేరవా? ఇంటికాడ కూర్చుంటావా?
మరి పార్థసారథి గారి దగ్గరికి అన్నిసార్లు ఎందుకు వెళ్ళారు సార్?
ఆయన వేరే చోటుకి వెళ్ళమని వెళ్ళారు, ఆయన చెబుతున్నాడు కదా.
కాదు సార్, పార్థసారథి గారి దగ్గరికి వైసీపీ లీడర్లు పార్టీ వీడి వెళ్ళొద్దని చెప్పని అయోధ్యరామిరెడ్డి గారు వీళ్ళందరూ వెళ్ళారు
ఎవరు వెళ్ళారు? ఎవరు వెళ్ళింది? ఎవరు?
పెద్దలు, పార్టీ పెద్దలు.
కదా.
నేను కూడా వెళ్ళా. ఎందుకన్నా మనందరం కలిసి ఉన్నాం కదా, కలిసి ప్రయాణం చేద్దామని చెప్పి.
తీసేశారన్నారు కదా.
అవునయ్యా, ఆయన తీసేసాడు, మేము ఉండమని అడుగుతాం. పీకేసేది మేం కాదు కదా. కలిసి ఉందాము అన్ని చోట్ల, ఇప్పుడు దాకా కలిసి ఉన్నాం కదా, కలిసి ఉందాం, తొందరపడమాకని చోటాకి వెళ్తాం.
వెళ్ళే వాళ్ళంతా పీకేసిన వాళ్ళు వెళ్తున్నారండి పార్టీ పక్కన.